ఇప్పుడు ఎర్త్ సైన్స్కి ఈరోజు రీడింగ్. ఇప్పుడు రీడింగ్ ఎర్త్ సైన్స్ వచ్చి వృషభం, కన్యా, మకరం. వృషభ రాశి వాళ్ళు వాళ్ళ పర్సన్ వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, వీక్లీ లవ్ లైఫ్. వృషభ రాశి వాళ్ళు మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటా ఉన్నారు, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు, అండ్ మ్యూచువల్ ఫీలింగ్స్. మీరు మీ పర్సన్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు, సఫిస్టికేటెడ్ పర్సన్ అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ ఉందనుకుంటున్నారు, ఆ థర్డ్ పార్టీ ఒక టాక్సిక్ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ అబ్సెషన్లో ఉన్నారు. మీ పర్సన్ గురించి మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ వర్క్ మీరు చేసుకుంటా ఉన్నారు, లేదా మీ పర్సన్ తన వర్క్ తను చేసుకుంటున్నారు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అని కూడా అనుకోవచ్చు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడైతే మీరు మీ పర్సన్తో మాట్లాడటం లేదు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ ఉన్నారు అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, మీరు థర్డ్ పార్టీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారేమో అనుకుంటున్నారు. మీ పర్సన్ క్లోజ్డ్ బుక్ అయిపోయినారు, మీతో మాట్లాడటం లేదు అండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, తనకు ఒక క్లారిటీ కావాలి అనుకుంటా ఉన్నారు. ఇద్దరు ఏమనుకుంటున్నారు, ఇద్దరు ప్లాన్ వేస్తున్నారు కలుసుకునేదానికి, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ వచ్చి వాటర్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అయి ఉండొచ్చు అండ్ వృశ్చిక రాశి అయి ఉండొచ్చు, మిథునం, తులా, కుంభరాశి పర్సన్ అయి ఉండొచ్చు మీ పర్సన్. ఓకే, అండ్ మేషం, సింహం, ధనుసు కూడా అయి ఉండొచ్చు. What is your person past, present, future? What is your past, present, future? Me person పాస్ట్లో స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఇప్పుడైతే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఫ్యూచర్లో రెండు రకాలుగా జగిలవుతారు. What is మీరు మీకు పాస్ట్లో మీకు మీ పర్సన్కి ఆర్గ్యుమెంట్ వచ్చింది, మైండ్ గేమ్స్ ఆడుతూ ఉన్నారు. మీరన్నా ఆడుండొచ్చు, లేదా మీ పర్సన్ అన్నా ఆడుండొచ్చు మైండ్ గేమ్స్. అండ్ పాస్ట్లో అది. ఇప్పుడైతే మీరు మీ పర్సన్ మీద ఇష్టమున్నా మీరు చెప్పడం లేదు, మీ ఎమోషన్స్ అంతా మీ మనసులోనే పెట్టుకున్నారు. అండ్ ఫ్యూచర్లో మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రారు, వన్ సైడ్ లవ్ ఉంటుంది. మీరు ప్రేమిస్తుంటారు కానీ మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమించటం లేదు. ఎందుకంటే మీరు తనతో మైండ్ గేమ్స్ ఆడుతున్నారని ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు మీ పర్సన్. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, లేదా మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు? Pop the question, twin flame energy, true colours. తన ట్రూ ఫీలింగ్స్ మీతో చెప్పాలనుకుంటున్నారు, ఎందుకంటే మీరిద్దరు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని మీ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. This is for Taurus people. And next Virgo పీపుల్కి రీడింగ్ చూస్తాం.
విర్గో పీపుల్, మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? అండ్ ఇద్దరు బోత్ ఫీలింగ్స్. మీరు మీ పర్సన్ గురించి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. మీరు మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు టైం ఇవ్వకుండా ఇంకెవరికో ఎనర్జీ ఇస్తున్నారు అనుకుంటున్నారు. ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు. మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ ఆప్టిమిస్టిక్గా ఉన్నారు, ఫ్రీ విల్తో యాక్షన్ తీసుకుంటా ఉన్నారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ తను ఏ నిర్ణయం తీసుకోవాలో తనకి తెలియటం లేదు, కానీ మీ నుంచి అన్ని విషయాలు తను తెలుసుకుంటున్నారు. సోషల్ మీడియాలో మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ తను ఆశావాదంతో ఉన్నారు, ఎప్పటికన్నా మీ దగ్గరకు వచ్చేస్తామని అనుకుంటున్నారు. మేబీ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న తర్వాత మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. ఇద్దరు ఏమనుకుంటున్నారు? మీ చుట్టూ ఉండే పరిస్థితులతో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఇద్దరు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, నిద్ర పట్టని రాత్రులు ఉన్నాయి ఇద్దరికి. ఓకే, మీ పర్సన్ మీ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు విర్గో పీపుల్కి? What is your person past, present, future? Past, present, future. Me past, present, future. పాస్ట్లో మీ పర్సన్ వచ్చి మీకు ఒక ఆఫర్ ఇచ్చారు, మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూశారు, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకున్నారు. అండ్ ఇప్పుడు కూడా తన ప్రేమని మీకు ఇచ్చేదానికి రాబోతున్నారు. మీరు పాస్ట్లో మీ పర్సన్ అన్కండిషన్గా లవ్ చేశారు. ఇప్పుడైతే నమ్మక ద్రోహం ఎదురైంది అనుకుంటా ఉన్నారు. ఫ్యూచర్లో మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు, లేదా మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్తారు. లేదా మీకు హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ అన్నా ఉండొచ్చు, నమ్మక ద్రోహం అనేది ఉండొచ్చు. ఫ్యూచర్లో మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. అండ్ మీ పర్సన్ ఇప్పుడు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, లేదా తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? కొందరి పర్సన్ అయితే డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది. మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు. మిమ్మల్ని ప్రేమిస్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, అదే మీకు చెప్పాలనుకుంటా ఉన్నారు. కానీ కొందరు కొందరి పర్సన్కి ఈ డ్రింకింగ్ హ్యాబిట్ కూడా ఉంటుంది. ఇది విర్గో పీపుల్కి రీడింగ్. నెక్స్ట్ మకర రాశి వాళ్ళకి చూస్తాం. మీరు మకర రాశి అయితే మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? అండ్ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? ఇద్దరు ఏమనుకుంటున్నారు?
మీరు మీ పర్సన్ గురించి కొంచెం సాడ్ ఫీల్ అవుతున్నారు. మీకు కొంచెం ఈగో ఉంది, ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. మేబీ మీకు హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. ఏదో ఒక ఆర్గ్యూ చేయాలి, మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక ఆర్గ్యూ చేయాలి అనుకుంటున్నారు మీరు. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ పాజిటివ్గానే అనుకుంటున్నారు, మీరు ఎందుకు నెగిటివ్గా ఉన్నారు ఇక్కడ? అంటే because of health issues మీరు కొంచెం అప్సెట్లో ఉన్నారు, సాడ్ ఫీల్ అవుతున్నారు. ఏదో ఒక విషయంగా మీ పర్సన్తో మీకు ఆర్గ్యూ రావచ్చు. అండ్ ఇద్దరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, యాక్షన్ తీసుకోవటం లేదు, కానీ ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటా ఉన్నారు. What is your person past, present, future? What is your past, present, future? పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఇప్పుడు మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, ఫ్యూచర్లో న్యూ బిగినింగ్ చేస్తారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ ఇద్దరిది కార్మిక్ బాండ్ అనమాట. మీరు మీ పర్సన్ పాస్ట్లో వచ్చి మీ పర్సన్తో రీయూనియన్ అయి ఉంటారు. ఇప్పుడైతే మీ పర్సన్కి ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మీద మీకు రొమాంటిక్ ఫీలింగ్స్ ఉంటాయి. ఫ్యూచర్లో కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండొచ్చు. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? రొమాన్స్, టర్నింగ్ బ్యాక్, మీ దగ్గరికి వచ్చేయాలనుకుంటున్నారు. మీరు తనకి దేవుడిచ్చిన గిఫ్ట్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. This the reading for earth energy, earthly energy people. అంటే వృషభం, కన్య, మకర రాశి వాళ్ళకి రీడింగ్ ఇది. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.